అందరికీ నమస్తే అండి. నా పేరు రవితేజ, నేను జినోమిక్స్ కంపెనీ ఏబీఎంగా పనిచేస్తాను. ఇప్పుడు మనం రేవన్పల్లి విలేజ్లో ఉన్నామండి. ఇది పోచంపల్లి మండలం ఇది. సో మన ఎదురుగా సత్యయ్య గారు ఉన్నారండి. సో ఈయన మన హైబ్రిడ్ వరి విత్తనం G X two zero five వేయడం జరిగిందండి. సో ఆయన భాషలో ఎట్లా ఉందో తెలుసుకుందామండి. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
సార్. నా పేరు సత్యయ్య.
సత్యయ్య గారు. సో ఇది G X two zero two zero five ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారండి? ఇది
ఇది నాలుగున్నర ఎకరా సార్.
నాలుగు ఎకరాలు వేసారు. సో మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ఇది?
బరోనా సార్, మంచిగా ఉంది. మూడు వందల యాభై నుంచి రెండు మూడు వందల నుంచి మూడు వందల యాభై దాకా వచ్చింది సార్ ఇది.
మూడు గింజలు వచ్చాక మీకు మూడు వందల నుంచి మూడు వందల యాభై దాకా ఉంటుంది.
నెంబర్ వన్.
నెంబర్ వన్గా ఉంది. సో మీకు దుబ్బ ఎన్ని వచ్చి ఉంటుందండి?
ఇది పిల్క పిల్క ఒక ఇరవై ఐదు ముప్పై దాకా వచ్చింది సార్.
పిల్లకలు పిల్లకలు అంటారు ఇక్కడ. ఇరవై ఐదు ముప్పై వరకు వచ్చింది.
వచ్చేసి
సో మీరు గింజలు కూడా ఒక దానికి చూసుకుంటే చైన్ చూద్దాం ఫస్ట్ మనం.
రైట్.
చైన్ చూడండి ఒకసారి.
ఓకే.
చైన్ చూసారు కదా. సో మనం చూసుకుంటే చైన్లో ఇప్పుడు మనకి పిల్లకలు మనకి ఇప్పుడు గొలుసులు చూసుకుంటే ప్యానికల్స్ చూసుకుంటే ఒక దుబ్బకు వచ్చాక మనకి దగ్గర దగ్గర మనకి పన్నెండు నుంచి పద్నాలుగు ఉన్నాయి.
అవును,
సో గొలుసులు ఉన్న వల్ల మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది. ఒక్కొక్క దాన్ని చూసుకున్నా చూడ ఒక ఒక గొలుసు చూసుకున్నా సరే మనకి చూసుకుంటే మనకి మూడు వందల నుంచి మూడు వందల యాభై ఈజీగా ఉంటాయా?
ఉంటుంది సార్, ఉంటుంది.
ఈజీగా ఉంటాయి. మీ ఇది కూడా చూసుకోవచ్చు మీరు. గొలుసులో కూడా ఇది గింజ కూడా చూసుకుంటే లావుగా ఉంది. సో దీనివల్ల మనకి ఏం లాభం అంటే గొలుసు కానీ గింజ కానీ లావుగా ఉంటే మనకి గింజ లావుగా ఉంటే వెయిట్ అనేది ఎక్కువ వస్తుంది, తూకం ఎక్కువ వచ్చి దిగుబడి అనేది మంచిగా వస్తుంది.
మన వెయిటింగ్ వస్తాయి, మంచిగా వస్తాయి.
సో ఇతర రైతులకి మీరేం చెప్తారు?
ఇది two zero five sir, two zero five మూడు వందల నుంచి మూడు వందల యాభై దాకా వచ్చింది. ఇది బాగుంది సార్. ఇది పిల్క ముప్పై ముప్పై ఐదు దాకా వచ్చింది.
Okay
so ఇది మనం వర్షాకాలంలో వేసుకోవచ్చు, వేసంగిలో కూడా వేసుకోవచ్చు, సో ఎప్పుడైనా వేసుకోవచ్చు మన పంట.
యాసింగ్ చేసుకోవచ్చు సార్, ఎప్పుడైనా చేసుకోవచ్చు, యాసింగ్ చేసుకోవచ్చు, ఇది ఆనకాలంగా పెట్టుకోవచ్చు.
వేసుకోవచ్చు.
okay
ధన్యవాదాలు. Thank you sir.
బా బాగుంటుంది సార్ ఇది.
okay.